రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్లో అత్యధికంగా సెట్ చేసిన ఆటగాడిగా భారత యువ క్రికెటర్ abhishek sharma నిలిచాడు. బాబర్ ఆజం, షాహీన్ షా అఫ్రీదీలను పక్కకు దోసేసి ఆ స్థానాన్ని యువ బ్యాటర్ abhishek sharma దక్కించుకున్నాడు. ఆశ్చర్యకంగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, నీరజ్ చోప్రాలను కూడా abhishek sharma ఈ విషయంలో అధిగమించాడు. ప్రపంచ number one T twenty batsman అయిన abhishek sharma రెండు వేల ఇరవై ఐదులో పొట్టి ఫార్మేట్లో నిలకడైన ప్రదర్శన కనబర్చి అంతర్జాతీయంగా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు ఆసియా కప్లో అతని ఆట తీరు అద్భుతం. ఆ టోర్నమెంటులో రెండు వందల కంటే ఎక్కువగా స్ట్రైక్ రేట్తో మూడు వందల పద్నాలుగు పరుగులు చేసి అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. ఆసియా కప్ సూపర్ ఫోర్ దశలో పాకిస్తాన్ పై కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులు చేసి పాకిస్తాన్ బౌలర్లను ఒక ఆట ఆడుకున్నాడు. రెండు వేల ఇరవై ఐదులో abhishek sharma మొత్తం పదిహేడు టీ ట్వంటీ మ్యాచ్లలో నలభై ఏడు పాయింట్ ఇరవై ఐదు సగటుతో ఏడు వందల యాభై ఆరు పరుగులు సాధించాడు. ఈ సమయంలో అతను ఒక సెంచరీ కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. ఇది అతడి దూకుడైన బ్యాటింగ్ నైపుణ్యానికి నిదర్శనమని చెప్పవచ్చు. ప్రస్తుతం అతని అద్భుతమైన ఫామ్ క్రికెట్ ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. దక్షిణాఫ్రికా T twenty captain Aiden Markram కూడా అభిషేక్ శర్మపై ప్రశంసలు కురిపించాడు. నేను సన్ రైజర్స్ లో అభిషేక్ శర్మతో కలిసి గతంలో ఆడాను. అతను గొప్ప ఆటగాడు, బాగా బ్యాటింగ్ చేస్తాడు. అతడే మాకు కీలక వికెట్ అనడంలో ఎటువంటి సందేహం లేదని తొలి టీ ట్వంటీ మ్యాచ్ కి ముందు అన్నాడు. ఇక పాకిస్తాన్ లో అతని పట్ల ఈ క్రేజ్ అతని అసాధారణ ప్రతిభకు, రెండు వేల ఇరవై ఐదులో అతని అద్భుతమైన క్రికెట్ ప్రదర్శనకు నిదర్శనం. దీంతో రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్ లో అత్యధికంగా సెట్ చేసిన ఆటగాడిగా భారత యువ క్రికెటర్ abhishek sharma నిలిచాడు.